హృదయం సహస్రారం. భగవాన్ అప్పుడప్పుడు చాటువులుగా చెప్పిన తమిళ పద్యాలు కొన్ని ఆయా పుస్తకాలలో అక్కడక్కడ ఉండడం చూసి ఒకే సంపుటంగా రాసి ఉంచితే మంచిదని చాలా కాలం నుంచి అనుకుంటూనే అంతా ఆలస్యం చేశాం. 4-5 రోజుల క్రితం సర్వాధికారి నిరంజనానంద స్వామితో చెప్పి ఒక నోటు పుస్తకం తెప్పించి వచ్చిరాని తమిళైనా ఉబలాటం కొద్దీ కాపీ చేద్దామని పూనుకున్నాను. ఏ ఏ పుస్తకాల్లో ఉంటవని భగవాన్ని అడిగితే 1, 2, 3 నెంబర్లు గల ఆ పెద్ద నోటు బుక్కులలో ఉండాలి చూడండి అని వారు వారు అడిగితే ఆ చిన్న కాగితాల మీద రాసి ఇచ్చేవాడిని. తీసుకుని వెళ్ళేవారు. ఇక్కడ పుస్తకాల్లో రాసినవి వ్రాసారు, లేనిది లేదు. అన్నీ ఉంటే ఎన్నో కావచ్చును. కొండ మీద ఉన్నప్పుడే మరీ ఎక్కువగా రాశాను. కొన్ని కొన్ని ఊడ్చి కుప్పలో కూడా తోసేశారు. దాచాలన్న శ్రద్ధ ఎవరికి? మీకు కావాలంటే చూచుకోండి అన్నారు భగవాన్. ఆ దివ్యవాణి ఈ విధంగా చాటైనందుకు కష్టంగా ఉండి 1వ నెంబర్ గల పుస్తకం తీసి చూస్తే భగవద్రచితం అని పైన రాసి ఉన్న 10 పద్యాలు ముందే కనిపించినవి. ఇవి ఏమి అని భగవానుని అడిగితే ఈ విధంగా సెలవిచ్చారు. నేను విరూపాక్ష గుహలో ఉండగా నాయన వచ్చారు ఒకసారి, గణపతి శాస్త్రి. వారితో అరుణాచలం అనే కుర్రాడు ఒకడొచ్చాడు. వాడు స్కూలు ఫైనల్ మాత్రమే చదివాడు. నాయన నేను మాట్లాడుతుంటే కొంచెం దూరంలో ఉన్న ఒక పొదలో కూర్చున్నాడు. ఎలాగో మా సంభాషణంతా విని సారాంశం ఇంగ్లీష్లో 9 పద్యాలుగా రాశాడు. బాగుండడం వల్ల నేను అరవంలో ఆ పద్యాల భావం అహవల్గా రాశాను. తెలుగు ద్విపదమాలిక వలె ఉంటుంది. సారాంశం ఏమంటే భగవాన్ వదనమనే సూర్యమండలం నుండి వాక్కులనే కిరణాలు బయలుదేరి నాయన ముఖమనే చంద్రునికి కాంతి బలము ఇస్తుంటే భూమిపైనున్న మా దృశులకు వెలుగును ప్రసాదిస్తున్నది అని భావం. ఇంకొకటి కూడా ఉన్నది. ఏమంటే నాయన ఎప్పుడూ సహస్రారమే అన్నిటికీ మూలమని, అదే కేంద్రస్థానమని అనేవారు. ఆ సహస్రారానికి ఆధారం హృదయమే కదా. హృదయమే సహస్రారానికి వెలుగిచ్చేది. హృదయం నుండి వెడలిన శక్తి సహస్రారంలో విజృంభించడం వల్ల హృదయమే అప్పటికీ అన్నింటికీ మూలమని నేను చెప్పేవాణ్ణి. ఈ భావమును కలిసి వచ్చేట్టు హృదయం సూర్యమండలమని, సహస్రారం చంద్రమండలమని పద్యాల్లో శ్లేషార్థం స్ఫురిస్తుంది అన్నారు భగవాన్. తెలుగు వెణ్ప కొత్తగా అచ్చయి వచ్చిన తిరుచిలి తమిళ పురాణానికి త్యాగి అనే పత్రికలో గత మాసమున సమీక్ష రాసి ప్రకటిస్తూ తిరుచిలి వెన్ప అంతాది అనే పుస్తకంలోని 3 పాటలు ఉపమానంగా రాసి అర్థం వివరించారు. సర్వాధికారి ప్రోద్బలం వల్ల చదువుదామని ఆ పత్రిక 10 రోజుల క్రితం భగవానుని అడిగి తీసుకున్నాను. ఆ వెన్ప శ్లేష కవిత్వం భూమినాథుని స్తోత్రం కావడం వల్ల శ్రోత్రప్రియంగా ఉంది. అదే చూస్తూ హాల్లో కూర్చుంటే నాకు అర్థం కాదని గ్రహించి ఆ మూడింటికి సంగ్రహంగా అర్థం చెప్పారు భగవాన్. అందులో ఒకదాని తాత్పర్యం రాస్తున్నాను చూడు. ఓ భూమినాథ, నీవు త్రిపుర సంహారమునర్చినప్పుడు ఎవరి సహాయమూ లేకుండా నీ అట్టహాసం వల్లనే జయం పొందావని దేవతలంతా నిన్ను అసహాయశూరుడని స్తోత్రం చేశారు. నీవు అర్ధనారీశ్వరుడవు కదా. సహాయవల్లి సహాయం లేనిది నీవేమి చెయ్యగలవు? నా వామభాగం ఆమెది. ఆమె సహాయం లేనిది విల్లెక్కు పెట్టగలవా? మా తల్లి సహాయవల్లి సహాయం లేనిది నీవేం చెయ్యగలవయ్యా అని ఒక అర్థం. నీవు అచల స్వరూపుడవు కదా, శక్తి సహాయం లేనిదే ఏ పని చెయ్యగలవు? అందువల్ల నీవు అసహాయ సూర్యుడవంట కళ్ళ. మా సహాయవల్లి సహాయం లేనిదే నీవేమీ చెయ్యలేవు అని మరి ఒక శ్లేషార్థం. ఇంకా ఎన్నెన్ని రకాలుగానో విశేషార్థాలు రాశారు అందులో అని భక్తి పరవశులైనారు సుమా భగవాన్. ఆ మర్నాడే వెన్పా అంతాది పుస్తకం ఆ పత్రికా సంపాదకుల వద్ద నుండి వచ్చిందట. మధ్యాహ్నం 2:30కు నే వెళ్ళగానే అంతాది పుస్తకం వచ్చింది అన్నారు భగవాన్. చూద్దామని తీసుకుంటే భగవాన్ నవ్వుతూ నాయన సంస్కృతంలో వెన్పా రాయాలని ప్రారంభించారు. ప్రాస సరిగా లేదు, ఆర్యావృత్తం కంటే కష్టమని వదిలేశారు. ఇది శుక్ల ఛందస్సు అని వారన్నారు. లక్ష్మణ శర్మ ఉన్నది నలుది సంస్కృతంలో వెన్పాగానే రాశారు ముందు. ప్రాస గణాలు సరిగా లేవు. మంగళ శ్లోకం మాత్రమే నేను దిద్దాను. తెలుగులో నరసింగరావు రాశాడు. అవి సరిగ్గా లేవన్నారు భగవాన్. తెలుగులో ఈ ఛందస్సు లేనందున కుదరలేదు కాబోలన్నాను. అవును, తెలుగులో లేదు కదా, కష్టమే రాసి ఉండవచ్చు ఏమో, ఎందుకని ఊరుకున్నానన్నారు భగవాన్. నేను ఎంతో కించతో భగవాన్ తెలుగులో రాయుటే మానినారు కదా అన్నాను. గణాలు చెబితే మీరే రాయవచ్చు, నేనెందుకు రాసేది అన్నారు భగవాన్. నాకు మామూలు ఛందస్సే తెలియదే, ఇది ఏ విధంగా తెలుస్తుంది? నాయనకే కుదరలేదన్నారు, మరెవరికి కుదురుతుంది? భగవానే రాయాలి. సూత్రప్రాయంగా ఉండే భగవద్ రచనలు ఆనందదాయకం కదా, అనుగ్రహించాలని ప్రార్థనాపూర్వకంగా వేడుకున్నాను. ఊ లేదు ఆ లేదు, మౌనం వహించారు. ప్రాప్తం లేదని వెన్పా పుస్తకం తీసుకుని నిరాశతో ఇంటిదారి పట్టాను. మూడునాళ్ళు గడిచిన వెనుక భగవాన్ చిన్న చిన్న కాగితాలు నాకిచ్చి, మొన్న మనం తెలుగు వెన్పాను గురించి మాట్లాడుకున్నామా? మర్నాడే ఈ మూడు తెలుగులో ముందు రాసి అరవంలోకి అనువదించాను. చూడండి, శంకరాభరణ రాగంతో ఇలా గణములను అనుసరించి నిలిపి నిలిపి చదవాలని పాఠం చెప్పినట్టు చెప్పారు. అలాగే మరికొన్ని రాసి అనుగ్రహించాలని వేడుకున్నాను. చాలు చాలు, తెలుగులో ఈ ఛందస్సు లేదు, ఎవరన్నా వింటే నవ్వుతారు. విషయం కూడా ఏమీ లేదు, మామూలు మాటలే అన్నారు భగవాన్. భగవద్వానికి విషయం వేరే కావాలా? ఏది వస్తే అదే విషయం, అదే వేదం. తెలుగులో ఇది లోగడ లేకుంటే భగవాన్ సృష్టించరాదా అన్నాను. మురుగనార్ నా పక్షం వహించి అప్పుడప్పుడు ఇలాగే రాస్తుంటే అదొక గ్రంథం అవుతుంది. ఆ భాషకు ఒక నూతన ఛందస్సు వస్తే మంచిదే కదా అన్నారు భగవాన్. పలకలేదు.
ఆ మూడు వెన్పాలు అప్పుడే కాపీ చేసుకున్నాను. ఎప్పుడు నున్నది ఏకాత్మ వస్తువే ఎప్పుడా వస్తువు నాది గురు చెప్పక చెప్పి తెలియగ చేసినారే ఎవరు చెప్పి తెలుపుదురు చెప్పు. తానుండి తానుగా తన్ను తానేనెవడేనుండు స్థాన మిదియను వానికి నేనెవడెక్కడ నేనున్నానన్న మధుపానుని ఈడు పలుకు. తన్ను మరచి తనువు తానై తలచి ఎన్నియో జన్మములెత్తి తుది తన్ను తెలిసి తానౌట పలుకు పలు దేశ సంచార కలన్మేల్ కనుట కను.